Hello everyone, welcome back to our channel. ఈరోజు నేను జొన్న ఇడ్లీ బ్యాటర్ గురించి చెప్తున్నానండి. జొన్న పిండి ఇడ్లీ బ్యాటర్ గురించి. దీనికోసం ఒక కప్పు మినపప్పు, 2 కప్పులు ఇడ్లీ రవ్వ 4 గంటల పాటు నానబెట్టుకొని తర్వాత కడుక్కొని ఇలా ఇలా మిక్సీ పట్టుకోవాలి ఇడ్లీ బ్యాటర్ లాగా. నేను జొన్నలు కూడా మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. నేను జొన్న పిండి వాడుతున్నాను. సో ఒక కప్పు జొన్న పిండి నేను ఇడ్లీ బ్యాటర్లో కలుపుకుంటున్నాను. ఇది నిజంగా అండి, జొన్న పిండి పిల్లలకి ఇప్పటి నుంచి మనం అలవాటు చేస్తుంటే చాలా మంచిది. ఇలా పిండిల్లో, ఇడ్లీ పిండిలో, దోశ పిండిలో ఇలా మనం పెడుతూ ఉంటే వాళ్ళకి హెల్త్కి చాలా మంచిగా ఉంటుంది. ఈ పిండి ఓవర్ నైట్ ఎంత మ్యాగ్నేట్ అవ్వాలి. సో చూసారు, నెక్స్ట్ డే మార్నింగ్ పిండి ఎలా ఉందో బాగా ఇదైపోయింది. సో దీంట్లో నేను అంటే ముందు రోజు నేను కల్లుప్పు ఇదేం వేయలేదండి. నెక్స్ట్ డే మార్నింగ్ మనం పిండి ఎక్స్ట్రా వేసుకుంటాం కాబట్టి సపరేట్ చేసుకొని మనకి ఆ రోజు ఎంత బ్యాటర్ అయితే యూజ్ చేసుకుంటాం అంత బ్యాటర్లోనే సాల్ట్ కలుపుకొని వేసుకోవాలి. సో ఇడ్లీ వాటర్ అయితే హీట్ అయిపోయాయి. ఇడ్లీ కూడా నేను రెడీగా పెట్టిన ప్లేట్స్లో ఇడ్లీ వేసుకొని పెట్టుకోవాలి. చాలా సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు, నార్మల్ ఇడ్లీ లాగే ఉంటాయి. మీరైతే ఏమో డిఫరెంట్గా ఉంటాయని మీరు భయపడాల్సిన పనే లేదు. ఒకసారి ట్రై చేయండి, నిజంగా చాలా హెల్దీ. సో అలాగే జొన్న పిండిలోకి నేను పల్లీ చట్నీ చేసుకున్నాను, అవి కూడా రెడీగా ఉన్నాయి. ఇడ్లీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.